అందరికీ నమస్కారం. Welcome to RK media. మరో సంచలన అప్డేట్ అయితే రావడం జరిగింది. నా కొడుకు గనక తప్పు చేస్తే ఉరి తీయండి అంటూ తండ్రి సంచలన ప్రకటన చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పార్లమెంటు ఘటనపై నిందితుడి తండ్రి అయితే కనుక సంచలన ప్రకటన అయితే చేశారు. నూతన పార్లమెంటు భవన్లో భద్రతా వైఫల్యం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పార్లమెంటులో శీతాకాల సమావేశాలు జరుగుతుండగా బుధవారం ఆగంతకులు లోక్సభ విజిటర్ గ్యాలరీ నుంచి దూకి మరీ వేరే వైపు వెళ్లే ప్రయత్నం చేయడం అయితే కనుక కలకలం రేపింది. ఈ క్రమంలో సభలో దుండగులు టియర్ గ్యాస్ని అయితే ప్రయోగించారు. అయితే సత్వరమే స్పందించిన ఎంపీలు వాళ్ళని నిలువరించి భద్రతా సిబ్బందికి అప్పగించారు. దీంతో ఈ ఘటన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ఘటనలో మొత్తం 6 వ్యక్తుల ప్రమేయం ఉన్నట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఇందులో 5గురిని ఇప్పటికే అరెస్ట్ చేయగా మరో వ్యక్తి పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఈ ఘటనపై నిందితుల్లో ఒకరైన మనోరంజన్ తండ్రి దేవరాజ్ పార్లమెంటు ఘటనపై తీవ్రంగా స్పందించారు. తాజాగా దేవరాజ్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సంచలన కామెంట్స్ చేశారు. తన కొడుకు చేసింది ముమ్మాటికి తప్పేనని పేర్కొన్నారు. పార్లమెంటు భద్రతను ఉల్లంఘించి చొరబడి తన కొడుకు తప్పు చేశాడని అంగీకరించాడు. ఇక తన కొడుకు సమాజానికి తప్పు చేసినట్లయితే అతన్ని ఉరి తీయాలని కామెంట్స్ చేశారు. తన కొడుకు ఏదైనా మంచి పనికి అయితే చేస్తే కనుక ప్రోత్సహిస్తానని, ఇలా తప్పు చేస్తే మాత్రం ఖండిస్తానని ఆయన అన్నారు. ఇక నిందితుల వివరాలు చూసుకున్నట్లయితే లోక్సభలో టియర్ గ్యాస్ ప్రయోగానికి సంబంధించి నిందితులను సాగర్ శర్మ, మనోరంజన్, అమోల్ షిండే, నీలం దేవి కౌర్, అలాగే లలిత్ జూ, విక్కీ శర్మలుగా గుర్తించారు పోలీసులు. కాగా దర్యాప్తులో భాగంగా సాగర్ శర్మ స్వస్థలం ఉత్తరప్రదేశ్లోని లక్నో కాగా మనోరంజన్ కర్ణాటకలోని మైసూరు. ఇక అమోల్ షిండే వచ్చి స్వస్థలం మహారాష్ట్రలోని లాతూర్ కాగా నీలం దేవి కౌర్ స్వస్థలం హర్యానాలోని హిస్సార్. అయితే వీరందరూ భగత్ సింగ్ ఫ్యాన్స్ క్లబ్ పేరుతో ఆన్లైన్లో పరిచయం చేసుకున్నట్లుగా గుర్తించారు. పక్కా ప్లాన్ ప్రకారమే పార్లమెంట్లో అలజడికి సృష్టించినట్లుగా పోలీసులు తెలిపారు. మైసూర్ ఎంపీ ప్రతాప్ సింహ పాసులతోనే పార్లమెంట్లోకి వచ్చినట్లు వివరించారు. మరోవైపు సివిల్ సర్వీసెస్ కోచింగ్ సెంటర్లో నీలం దేవి కౌర్ లెక్చరర్గా పనిచేస్తున్నారు. సాగు చట్టాలకు వ్యతిరేకంగా రైతుల ఆందోళనలో పాల్గొందని, కానీ ఏ రాజకీయ పార్టీ తమకు సంబంధం లేదని నీలం దేవి సోదరుడు చెప్పారు. ఇక వీరంతా లలిత్ జూ ఇంట్లోనే బస చేసినట్లు గుర్తించారు. అయితే ఇప్పటి వరకు 5గురిని అరెస్ట్ చేసిన పోలీసులు మరొకరి కోసం గాలిస్తున్నారు. ఇదిలా ఉండగా పార్లమెంట్లో భద్రతా ఉల్లంఘనకు సంబంధించి అరెస్ట్ చేసిన నిందితులపై ఉగ్రవాద నిరోధక చట్టం, చట్టవిరుద్ధ కార్యకలాపాల చట్టం, ఇండియన్ పెనల్ కోడ్లోని సెక్షన్ల కింద అభియోగాలు మోపుతూ కేసులు నమోదు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. నిందితులను ఈ రోజు కోర్టులో హాజరుపరచనున్నారు.